రేయ్ ఆగరా.
అన్న అన్న బయటికి వెళ్ళొచ్చానన్న.
నిన్నంతా యాడికి పోయినవరా?
బయటికి వెళ్ళడానికి భయం అన్నాడు, ఎందుకు వెళ్ళావురా?
అన్న అదే అదే నేను చెప్తాను.
వెళ్ళినోడు తిరిగి ఎందుకు వచ్చినావు? ఏం చెప్పవేంద్రా?
నా మీదకి వస్తారేంటన్నయ్య? ఇదిగో మామ పంపించారు.
ఏం మామా నిజమా?
నేను ఎప్పుడు పంపించాను? నేను ఎప్పుడు పంపించాను రా?
అదే మామ అబద్ధం చెప్తావు, నువ్వే కదా నన్ను బయటికి పంపించావు.
నేను అబద్ధం చెప్పడం ఏంటి? మా బావ పెద్ద లుచ్చా, మా బావ కొడుకున్నారే అంతకంటే పెద్ద లుచ్చాలు.
ప్రామిస్ అన్నయ్య, మామే పంపించాడు. మా అమ్మ చెప్పలేకపోతే చూపిస్తాను.
నేనే పంపించా, నేనే పంపించా. నాకు కొంచెం నొప్పిగా ఉంటాను, టౌన్కి వెళ్ళి మందులు తెమ్మని నేనే పంపించా.
మరి అబద్ధం ఎందుకు చెప్పావు?
అంటే నొప్పి కాస్త చెప్పుకోలేని చోటు ఉంటేను.
ఏ శంభు శివ శంభు శివ శివ శంభు శంభు.
అన్నయ్య నువ్వా?
మా బావలు నేను చంపేసేలా ఉన్నారు, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోతాముడు.
అసలు మీ వాళ్ళకి ఖాళీ టైం ఎక్కువ అయిపోయి కాన్సన్ట్రేషన్ నా మీద పెట్టారన్నయ్య.
4 రోజుల్లో బారసాలు ఉంది, ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు మొదలు పెడతారు.
అస్సలు లైఫ్ లాంగ్ వీళ్ళు మొదలు పెట్టకుండా వీళ్ళు ఫోకస్ నేను షిఫ్ట్ చేస్తానుగా.
ఎలా షిఫ్ట్ చేస్తావు?
ఈ సన్నాసుల్ని సంసారం చేస్తాను, వీళ్ళకి సంసారం అంటే ఏంటో తెలియజేస్తాను.
ఎలా తెలియజేస్తావు?
బ్రిటిష్ రూల్ ఫాలో అవుతా. ముందు విభజిస్తా, తర్వాత పాలిస్తా.
ఇదంతా నేను చూస్తా.
Divide and rule policy.
ఎవడా?
బ్రహ్మం, పరబ్రహ్మం. నంబర్ చూడరా, ఫ్యాన్సీ నెంబర్.
అన్నా నువ్వు వస్తా వస్తానంటావు, నా బస్తా పగిలేదాకా రావా?
పక్కకి చూడరా.
అన్నా
Don't touch, వేలు ముద్రలు పడతాయి.
అన్నా నీతో పాటు ఇంకో 10 మందిని తీసుకురావాల్సింది.
పందులు గుంపులు గుంపులుగా వస్తాయిరా, పరబ్రహ్మం సోలోగా వస్తాడు. అవును, నువ్వు చెప్పిన జఫాగాడెక్కడా?
అడుగో, ఇప్పుడు దాకా నా బుర్ర తిని ఇప్పుడు యాపిల్ తింటున్నాడు.
ఈ తుమ్మిరిగాండి పీకలేక నన్ను కేకేసావా?
వాడి సంగతి నీకు తెలియదన్నా, ఎడారిలో ఇసుక అమ్ముతాడు.
నేను హిమాలయాల్లో ఐస్ అమ్ముతాను రా.
వాడు మన ఇద్దరిని కలిపి అమ్ముతాడు.
నర్మయ్, నీ జేబులో ఎంత ఉందిరా?
500.
ఇదెంత?
750.
తేడా ఎంత? 250. నువ్వు ఎదవైతే నేను ఎదవన్నారు ఎదవని. కమాన్.
ఏంది మామా ఇదేనా రావటం?
మామా
వస్తున్నా వస్తున్నా.
ఓకే.
ఏంట్రా బచ్చాగా పెచ్చులు పోతున్నావంట?
ఇంట్రొడక్షన్ లేకుండా విసుక్కుంటున్నారు ఎవరండి మీరు?
మా అన్న అనంతపురం నుంచి వచ్చాడు.
ఓహో, అందుకేనా ఎంత గరం గరంగా ఉన్నారు.
పరబ్రహ్మంతో పరాచకాలొద్దు, జాతకాలు మారిపోతాయి.
కోప్పడకు పెద్ద మామ.
పెదమామంటాడేంటి రేడు?
వాడంతే వరుసగా వెళ్తుంటాడు, చేసేది చేస్తుంటాడు. నువ్వేదో చేసాయి.
నువ్వు ఎందుకు మామ పెద్ద మామని విసిగిస్తావు? నువ్వు రా మామ, మనం విసికి కొడదాం.
వద్దు, అందులో ఏదో స్కీమ్ ఉంటది.
విస్కీలో స్కీమ్ ఏముంటుంది మామ, నువ్వు మరీ టూ మచ్ కాకపోతే.
ఉంటది.
ఎక్కడ్రా విస్కీ?
అది గో.
రేయ్, వీడు నన్ను కూడా నీలాగే మట్టాగాడు అనుకుంటున్నాడు రా.
అదేంటి మామ?
నోర్మై! ఆ బాటిల్ సంగతి నాకు తెలియదు అనుకున్నావా? ఆ మందు కొడితే పెద్దోడు వెనక ముందు చూడకుండా కొడతాడన్న విషయం నాకు తెలియదు అనుకున్నావా?
ముందు మీరు కూర్చోండి, తర్వాత మాట్లాడుకుందాం.
కూర్చుంటాను. రేయ్, ఆ బాటిల్ ముట్టుకున్న ఆ చైర్లో కూర్చున్న మటాష్ అయిపోతానన్న సంగతి నాకు తెలుసురా.
ఆయ్, ఆ చారు కాదు మామ, ఈ చారు. ఈ చైర్లో కూర్చున్నావేంటి పెద్ద మామ? You are in deep trouble.
అది కాదు అల్లుడు, అసలేం జరిగిందంటే.
చూసావా అన్నయ్య? అయ్యయ్యో, ఇందులో పెద్ద మామ తప్పేం లేదన్నయ్య.
నిజమా? నేను ఇంకోలా అనుకున్నా.
అంటే మామయ్య చూసుకోకుండా చిన్నన్న చైర్లో కూర్చున్నాడు. చిన్నన్న వచ్చేసి మామని కొట్టినాడు. మామయ్య బాటిల్ మీద పడి బాటిల్ కింద పడిపోయినది.
ఏమ్రా శైలేంద్ర, ఏమైనాదిరా కుర్చీలో కూర్చుంటే బంగారం లాంటి బాటిల్ పగిలినాది, మామ దవడ పగిలినాది. ఇదో సీఎం
స్కీమే లేదన్నావు కదరా. నువ్వుండ్రా. స్కీమే లేదన్నావు కదరా.
ఇది స్కీమ్ కాదు మామ, స్కాము.
దానికి దీనికి తేడా ఏంట్రా?
నేనేస్తే స్కీము, నువ్వు ఇరుక్కుంటే స్కాము.
డోసు పెంచాలన్నమాట.
ఏదో పెద్ద పీకుతానని వచ్చావు.
దగ్గరికి రా చెప్తా.
ఏంటి వామనాన్ని పీకాడు.
యమారం ఉంది పుంజు.
ఈడు అసలే బ్యాడ్, పైగా సెంట్ స్మెల్ యాడ్ చేసాడు, అందుకే మనకి బ్యాడ్ స్మెల్ వస్తుంది.
అవును, బాడీ స్ప్రే కొట్టుకొని గాడికి రెడీ అయ్యి ఏడకెళ్తున్నాడు వీడు.
ఇంకేడికి? ఆడికి
లూప్ లైన్లో పడేసి వాడి వైఫ్ని ఎలాగైనా కాపురానికి తీసుకొచ్చేయాలి.
ఎలా తీసుకొస్తావు?
ఎలాగోలా.
అంటే
ఏయ్, ఎవరైనా ఆయుర్వేదం డాక్టర్ కాడికి పోయి మందు తీసుకురండి.
నేను తెస్తాను పెద్దయ్య.
అవు, ఆయన ఎవరు, యాడుంటాడు తెలుసా నీకు?
తెలుసుకుంటాను పెద్దయ్య.
ఆ సరే పోయిరా పో.
దేనికి పెద్దయ్య?
యాడానికో దానికి లేరా, కీళ్ళ నొప్పులకు ఆడికి పోయి శేషాద్రి నాయుడు గారి కీళ్ళ నొప్పులకు మందు అని పెద్దగా చెప్పాకు. గబో. రేయ్, డాక్టర్ కనుక లేకుంటే ఆయన పెళ్ళా ఉంటాది, వా అమ్మని అడిగి తీసుకుని రా. ఇగబో.
అలాగే పెద్దయ్య.
ఏయ్, ఎవరు నువ్వు?
పెద్దయ్య పంపించారు
ఎందుకు?
నిన్ను ఈ ఊరి నుంచి పంపేమని, లేకపోతే వేసేయమని.
నేను నమ్మను. ఆయనకు తెలియకుండా ఇక్కడ కొత్తగా జరిగేదేం లేదు.
అయితే నువ్వే ఉందు గాని. Speaker phone.
Hello,
నమస్కారం పెద్దయ్య.
ఏమిరా పని అయిందా?
అవ్వలేదు పెద్దయ్య.
ఏమి
అంటే ఆయన మందేసి పడుకున్నారు, ఆవిడుంది, నేను అడిగితే వినట్లేదు, తిట్టి వెళ్ళిపోరా అంటుంది పెద్దయ్య.
నా పేరు చెప్పినాక కూడానా?
అవును పెద్దయ్య.
దాన్ని ఎత్తిన ఒక బండేసి ఊరెంబడి చెరువులో పారేసిరా, తర్వాత ఏమైతుందో నేను చూసుకుంటా.
అంటే ఆ శుభకార్యం ఎందుకని ఆలోచిస్తున్నాను పెద్దయ్య. అయినా పర్వాలేదు, మీరేం టెన్షన్ పడకండి, నేనేదో ఒకటి ఆలోచిస్తా. ఓకే పెద్దయ్య.
వామ్మో, నీకు దండం పెడతా, నన్ను వదిలే, కట్టుబట్టలతో పోతా.
You wait here, take your hands. పట్టుకో, జంపు. ఇది నాకంటే ఫస్ట్గా ఉందేంట్రా బాబు.
మొక్కే.
నేను రాపు.
ఆడినందుకన్నా కొడతావు? చెప్పా, ఉంగరాలు వాచీలు ఎవరికి దొబ్బెట్టుకుని మామ ఎందుకు ఎగురుతావు? నా మీద చెయ్యేస్తారు.
అన్నా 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 వద్దనా, అన్నా వదిలేనా, అన్నా అన్నా కొట్టుకోవద్దనా, అన్నా అన్నా మీ ఇద్దరు కొట్టుకోవద్దనా, అన్నా వదిలేనా,
ఏంటా అలా కొట్టుకుంటే సినిమా చూసినట్టు చూస్తారంటే బుద్ధి లేదా? దున్నపోతులు పెరిగినట్టు పెరిగారా? కొట్టుకోవడం ఏంట్రా? బుద్ధి ఉందా మీకు అసలు? కామన్ సెన్స్ ఉందా? ఏంటా కొట్టుకోవడం ఏంటంటే? అబ్బో! ఓకే. ఒరే రఘు, ఏదైనా అవసరం ఉంటే పక్కన ఉంటాను, పిలు.
ఇది నీ స్కీమే కదూ?
ఇది స్కీమ్ కాదు, జస్ట్ వామప్.
ఏంటి ఇంకా ఉందా?
అనియా ఏమనుకోవు కదా?
పెద్ద పెద్ద అన్నయ్యలిద్దరు కొట్టుకుంటున్నారు, పిల్లోడికి ఏమన్నా అవుద్దేమని అల్లుడు గారు ఏడుస్తున్నారు.
అల్లుడు ఏమిరా బుద్ధు లెక్క పెరిగినారు, బుద్ధి లేకుండా కొట్టు చేస్తాడారే. ఇంటికి అల్లుడు వచ్చినాడన్న జ్ఞానం లేదు, పిల్లలకి ఏదైనా అయితే అదేమోనన్నా ఆలోచన లేదు.
మాటకొస్తే అల్లుడు అల్లుడు, కొడుకుల కన్నా అల్లుడు ఎక్కువాడే నీకు?
నాకు అల్లుడే ఎక్కువరా, నోరు మూసుకొని కూర్చోండి.
ఒరే, నీతో పోల్చుకుంటే శకుని మామ చాలా ఇన్నోసెంట్ రా.
పొగడుకు మామ, సిగ్గేస్తున్నా.